ఏంటి ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? రావులపాలెం అయితే వెళ్ళామన్నమాట టైల్స్ తేవడానికి. ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఏం తీసుకోవాలో ఏమీ లేదు. లాస్ట్కి చూసిన తర్వాత కాస్ట్ అయితే నచ్చలేదని మళ్ళీ వస్తామని చెప్పి ఇంకో షాప్ అయితే తీసుకెళ్ళాడు. ఈ షాప్లో చూస్తే చాలా బాగుందన్నమాట. వీళ్ళు షోయింగ్ చేసి విధానం చూడండి ఎలా చేశారో. వంటగదుల్లో అయితే ఏకంగానే కిచెన్ రూమ్లో కబోర్డులు పెట్టేసి మొత్తం ఇలా ఉంటుంది అని సెటప్ చేస్తారు. బాత్రూంలో కూడా అలాగే సెటప్ చేస్తారనమాట. ఏంటి ఇన్ని షాపులు తిప్పుతున్నావు అని అంటే, డబ్బులు మన చేతిలో ఉన్నంతసేపే ఎన్ని షాపులు తిప్పినా ఎవరు ఏమనలేరు అని అయితే 4-5 షాపులు అయితే చెప్పాడనమాట. నాకైతే నీరసం వచ్చేసింది దెబ్బకి. 4-5 షాపుల్లో లాస్ట్ నాలుగో షాప్లో అయితే తీసుకున్నాం అనమాట టైల్స్. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ప్రతి షాప్లో ఇవే ఉన్నాయి. కాకపోతే కాస్ట్ కూడా నచ్చాలి కదా, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది అయితే తీసుకున్నాం అన్నమాట. మా వీడియో నచ్చితే.